హాయ్ చెల్లెలు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Welcome back to our channel Madhuvarma vlogs. So ఇవాళ స్పెషల్ ఏంటంటే సాటర్డే స్పెషల్ అండి, గుత్తి వంకాయ కర్రీని అయితే చూపించబోతున్నాను. మీరు వీడియోలో చూపిస్తున్నవన్నీ కరెక్ట్గా ఫాలో అయిపోయారంటే కనుక మీకు ఈజీగా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా ముందుగా ఒక పది పదిహేను ఉల్లిపాయలు అయితే తీసేసుకోండి. ఎందుకంటే మీకు గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే కనుక ఆనియన్స్ అనేది ఎక్కువగా యాడ్ చేసి, తర్వాత వచ్చేసి ఒక ఇంచు అల్లం ముక్క, అదేవిధంగా ఒక వెల్లుల్లిపాయ మొత్తాన్ని కూడా ఈ విధంగా పొట్టు తీసేసుకోవాలండి మనం. నేనైతే పొట్టు తీసి చూపించట్లేదు. ఒక స్పూన్ ఆఫ్ జీలకర్ర, ఒక ప్యాకెట్ ఫైవ్ రూపీస్ ప్యాకెట్ అయితే సరిపోతుందండి గసగసాలు. సో తర్వాత వాటంతటిని కూడా మనం పేస్ట్ చేసేసుకోవాలి. వంకాయలు అనేది ఈ విధంగా వంకాయని ఈవెన్గా సిక్స్ పార్ట్స్ కింద అయితే కట్ చేసేసుకోవాలండి. అప్పుడు స్టఫింగ్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అదేవిధంగా రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకోవాలన్నాను కదా, ఆ పేస్ట్లో టూ స్పూన్స్ ఆఫ్ కారం, two spoons of salt add చేసేసుకొని మసాలా అంతటిని కూడా ఈ విధంగా బాగా మిక్స్ చేసి పెట్టేసుకోవాలండి. తర్వాత బాండి పెట్టేసుకొని బాండిలో త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇది మన గుత్తి వంకాయ కర్రీకి ఎప్పుడన్నా ఆయిల్ అనేది ఎక్కువగా ఉంటుందండి. సో అందుకని చెప్పేసి ఆయిల్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకోండి. నేనైతే ఎక్కువగానే ఆయిల్ అనేది యాడ్ చేశాను. గుత్తి వంకాయ కర్రీలో ఆయిల్ ఉంటేనే బాగుంటుంది, అలాగని చెప్పేసి ఓన్లీ ఆయిల్తో కర్రీ అని అనుకోవద్దు. సో తర్వాత వచ్చేసి ఈ మసాలా అంతటినీ కూడా మనం కోసి పెట్టుకున్న వంకాయలో స్టఫింగ్ చేసి పెట్టేసుకోవాలండి. ఈ విధంగా స్టఫింగ్ చేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యేంత వరకు ఉండిచ్చేసి అందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకునైతే ముందే యాడ్ చేసుకోవాలండి. అవి పచ్చివాసన అనేది పోయిన తర్వాత మనం స్టఫింగ్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక్కొక్క వంకాయని కూడా అందులో యాడ్ చేసేసుకొని మొత్తం అన్నిటిని కూడా అదేవిధంగా స్టఫింగ్ చేసి పెట్టేసుకోవాలండి. మసాలా అనేది కొంచెం తిక్కుగానే ఉంటే బాగుంటుంది. ఎందుకంటే బాగా పలచగా అయిందంటే కనుక మనకి కర్రీ అనేది కూడా అంత గ్రేవీ వస్తుంది. కాకపోతే పలచగా ఉందనుకోండి మసాలా అంత బాగుండదు. ఇందులో స్టఫింగ్ కావాలనుకుంటే కనుక కొంచెం చిక్కగానే ఉండించుకోండి మసాలా అనేది. సో చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కన్సిస్టెన్సీ అనేది కన్ఫామ్గా ఉండాలండి, ముద్దగానే ఉండాలి. అలాగే అన్ని వంకాయలను కూడా ఈ విధంగా స్టఫింగ్ చేసేసుకొని బాండీలో ఈ విధంగా ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకోవాలండి. మీరు ఒకదానిపైన ఒకటి వేసేస్తే కనుక ఒక వంకాయ ఉడికి ఇంకో వంకాయ ఉడకకుండా ఉంటుందండి. సో ఈ విధంగా పెద్దగా ఉన్న బాండీలో అయితే వేసేసుకోండి. అప్పుడు ఈవెన్గా ఒకే విధంగా ఉంటాయి కదా. అన్ని వంకాయలను కూడా ఈ విధంగా నీట్గా పేస్ట్ చేసుకుని ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కనుక ఒక్కొక్కటి కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకుని మనకి ఆయిల్ అనేది ఇంక ఎక్స్ట్రా ఏం పట్టదండి, ఈ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇందులో ఎక్స్ట్రా వాటర్ అనేది కూడా ఏం అవసరం లేదు. ఈ విధంగా మూత పెట్టేసుకుని కొద్దిసేపు అయితే బాగా మగ్గబెట్టేసుకోవాలండి. ఈ మిక్స్ మిగతా ఎక్స్ట్రా మసాలా అనేది మసాలాను పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాను కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నానండి. అది చిన్న మిస్ అయింది అనమాట క్లిప్ అనేది. సో చూస్తున్నారు కదా, ఇదైతే ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే కుక్ అయిందండి. ఆయిల్ పైకి తేలినంత మాత్రాన కుక్ అయిపోయినట్టయితే కాదు, ఎందుకంటే వంకాయ ఆల్రెడీ మనకు కనిపిస్తుంది కదా. మళ్ళీ మూత పెట్టేసుకుని బాగా మనం వంకాయ అనేది ఆయిల్లో గ్రేవీగా అయ్యేంత వరకు మగ్గబెట్టేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, కొద్దిగా అడుగైతే పట్టేసింది. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకుని బాగా మిక్స్ చేసుకుంటూ, ఎక్కువగా మిక్స్ చేస్తే కనుక మనకి వంకాయ అనేది పీస్ అయిపోతుంది. సో మూత పెట్టి అలా వదిలేసేయండి. ఇది కన్సిస్టెన్సీ అనేది ఇదండి. పర్ఫెక్ట్ గ్రేవీ అయితే ఈ విధంగా వస్తుంది అనమాట. మీకు వాటర్ కావాలనుకుంటే మీరు ఎక్స్ట్రా మసాలాస్ యూజ్ చేయొచ్చు, నాకైతే ఏం అవసరం లేదండి. ఈ మసాలా ఈ విధంగా ఆయిల్ని యూజ్ చేసి ఇదే విధంగా గుత్తి వంకాయ కర్రీని అయితే నేను ఎప్పుడూ ప్రిపేర్ చేసుకుంటాను. మీకు ఒకవేళ వీడియో నచ్చితే కనుక కన్ఫామ్గా మీరు ట్రై చేయడానికి అయితే ప్రయత్నించండి. ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటాను.